Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వారి యొక్క లైంగిక శక్తి తగ్గిపోతుందని, దీనివల్ల వారు జీవితంలో ఆనందంగా ఉండలేకపోతున్నామని చాలామంది మా కామెంట్ ద్వారా కాల్స్ చేసి అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా వారి యొక్క రతి సామర్థ్యం తగ్గిపోవడానికి కారణాలు ఏంటి అనేది మనం మొదటగా తెలుసుకోవాలి. వాటిని రెక్టిఫై చేస్తూ మనం మెడిసిన్ వాడినట్లయితే అప్పుడు చక్కని రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఉన్నటువంటి వారికి అంటే చెడు అలవాట్లు కానివ్వండి, అంటే ధూమపానము, మద్యపానము, లేదంటే అధిక నాన్ వెజ్ తినడము, లేకపోతే షుగరు, అల్సరు, ఎక్కువగా బీపీ ఉండడం వలన, లేదంటే వేడి శరీరాల వల్ల, ఇలా అనేక కారణాలు వారి యొక్క లైంగిక వాంఛల్ని దెబ్బతీస్తూ ఉంటాయి. క్రమక్రమంగా వారిలోని కోరికలు తగ్గిపోతూ వారి యొక్క సంభోగ శక్తి తగ్గిపోతూ నపుంసకత్వానికి దారితీస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చాలామంది పురుషులు ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక, డాక్టర్లకు సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేక చాలామంది మదన పడుతూ ఉంటారు. సో అలాంటి వారికి నాటు వైద్యం 100కి 100% సహాయం చేస్తుంది. మీ ప్రాబ్లమ్స్ ఎలాంటి అయినా, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా మీరు డాక్టర్ గారితో ముఖాముఖిగా మాట్లాడుకోవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా ఫోన్ చేసి మీ యొక్క సమస్యను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. దీనివల్ల వారు తప్పకుండా మీకు మంచి మందులు ఇచ్చి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తారు. చాలామంది కూడా ఈ విషయంలో మేము మంచి మెడిసిన్ పంపించాము, వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతానికి వారి యొక్క లైంగిక జీవితం చాలా అద్భుతంగా ఉందని కూడా మాకు తెలియజేస్తున్నారు. సో వాస్తవానికి చాలామంది ఇంకా తన పని అయిపోయింది, ఇంకా తాము పనికిరామేమో అన్న ఒక భ్రమలో ఉంటారు. బట్ ఇది కేవలం ఒక వ్యాధి మాత్రమే, ఒక లోపం మాత్రం కాదు. ఎప్పటికీ ఈ వ్యాధిని తగ్గించుకోవడానికి కూడా చాలా చిట్కాలు ఉన్నాయి. అయితే వీటికి ముఖ్యంగా మనం చేయాల్సిన పథ్యం చేస్తూనే మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. సో ఓకే, ఆ పథ్యం అవన్నీ కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇకపోతే మీ ప్రాబ్లం సీరియస్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయండి. లేకపోతే మాత్రం అది నపుంసకతను దారితీసి ఎన్ని మందులు వాడినా కూడా నయం కావడం కష్టమవుతుంది. ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అయితే మీ ప్రాబ్లం స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మాత్రం చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాతో మీ లైంగిక జీవితాన్ని చాలా హ్యాపీగా అద్భుతంగా గడుపుకోవచ్చు. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తానికాయలు చాలామందికి తాని చెట్టు, తానికాయలు తెలిసే ఉంటుంది, చాలామంది చూస్తూనే ఉంటారు. ఈ తానికాయలు అనేటివి చాలా రకాల ఆయుర్వేద మందులలో కూడా వాడుతూ ఉంటారు. మనకు కావాల్సిన ఏంటంటే ఈ తానికాయల్ని తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఓకే, తానికాయలు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. సరే ఓకే, ఏదేమైనా తానికాయలు కొంచెం దొరకడం, ఎండబెట్టడం, పొడి చేయడం కష్టం అనుకున్న వారికి మార్కెట్లో తానికాయ చూర్ణం అని కనబడుతుంది, చూసారా మీరు. సో చాలా రకాల కంపెనీలు కూడా ఇది అంటే ఈ ప్రోడక్ట్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తానికాయ చూర్ణం అనేది చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా పవర్ఫుల్ ఇది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటి అని అంటే ప్రతిరోజు ఒక 3 గ్రాముల ఈ తానికాయ చూర్ణానికి ఒక 7 గ్రాముల పాత బెల్లం కలపాలి. గుర్తుపెట్టుకోండి, పాత బెల్లమే. ఈ మధ్యకాలంలో ఉప్పు బెల్లాలు అవి ఇవి బాగా వస్తున్నాయి, కేవలం పాత బెల్లమే తీసుకోండి.
3 గ్రాముల తానికాయ చూర్ణానికి 7 గ్రాముల బెల్లం తీసుకొని మెత్తగా కలుపుకొని తినేయాలి. అలా ఉదయము సాయంత్రం 2 పూటల, అంటే ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్న తర్వాత తిని పడుకోవాలి. ఇలా మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా 45 రోజుల్లో మీకు మంచి సంభోగ శక్తి రావడమే కాకుండా మంచి శరీర దారుఢ్యము, మంచి బలము, మంచి రోగ నిరోధక శక్తి కూడా కలగడం జరుగుతుంది. అయితే చాలామంది మందులు వాడుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు తినే అలవాట్లు, స్మోకింగ్ చేయడం, డ్రింకింగ్ చేయడం, ఒకసారికి ఏమవుతుందిలే ఇన్ని రోజులు వాడుతున్నాం కదా, సో అలాంటి పొరపాట్లు మాత్రం అస్సలకే చేయొద్దు. ఓకేనా? ఇవి హెర్బల్స్తో తయారు చేయడం జరిగింది, అంటే మూలికలు కాబట్టి వాటికి ఏ ఒక్క చిన్న నెగిటివ్ ఫుడ్ వచ్చినా కూడా వాటి పవర్ మొత్తం తగ్గివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ చిట్కాను పాటించండి. ఎలాంటి స్త్రీలకైనా సరే మీ సంభోగ శక్తితో స్వర్గం చూపించడం మాత్రం చాలా పక్కా. సో మీరు వాడేటప్పుడు మాత్రం పథ్యం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. అది మాత్రం చేస్తేనే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మీరు ఎన్నిసార్లు కలిసినా, ఎప్పుడు కలిసినా, ఎలాంటి స్త్రీలతో కలిసినా కూడా మీ తరపు నుంచి ఎలాంటి లోపం లేకుండా చాలా ఎనర్జెటిక్గా, చాలా స్ట్రాంగ్గా, అంటే మెత్తబడిపోవడము, ఎరెక్షన్ లేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. ఓకేనా? సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి. కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సమస్య మాత్రం తీవ్రంగా ఉంటే ఇలాంటి చిట్కాలు ఎక్కువగా పనిచేయవు, దానికి ఖచ్చితంగా మెడిసిన్ కోర్సు వాడవలసిందే. ఓకే, సో ఫ్రెండ్స్, నా చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.